హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా సబ్స్క్రైబరు గుడిమెట్లకి వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు ఈ స్టోన్స్ అయితే దొరికాయని చెప్పాడు. సో చూడండి ఎలా ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయి స్టోన్స్. తను పంపించాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. పైనంతా రెడ్ కలర్ ఉంది, లోపల పగలగొట్టింది వైట్ కలర్లో ఉంది అంత స్టోన్. ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. ఈ స్టోన్ అయితే చాలా బాగుంది, ఈ స్టోన్ కూడా. సో చివరి వరకు చూడండి వీడియోని ఫ్రెండ్స్, ఓకేనా? మొత్తం వీడియో చూస్తేనే అర్థమవుతుంది. సో ఇవైతే వజ్రాలు అయితే కాదు. సో ఎందుకంటే మీకు చూపిస్తున్నాను, ఈ టైప్లో కూడా వజ్రాలు ఉండేదానికి అవకాశం ఉంటుంది. చూడండి ఎలా ఉందో స్టోన్ అయితే. ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. ముందుగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మీకు మరిన్ని వీడియోలు మీ ముందుకి తీసుకొని వస్తాను. సో మీరు చేయవలసిందల్లా లైక్స్ అండ్ కామెంట్స్ షేర్ చేయండి. ఎవరికైనా తెలియని వాళ్ళకి తెలియజేస్తే మంచిది. సో వాళ్ళు కూడా ఎంతోమంది డబ్బులు ఖర్చు పెట్టుకొని ఛార్జీలు అవి పెట్టుకొని ఎంత దూరం దూరం నుంచి వస్తూ ఉంటారు, దూర దూరం నుంచి. సో అందుకోసమని ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో.
చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో స్టోను. స్టోన్ అయితే చాలా రఫ్గా ఉంది. ఇలాగ కూడా వజ్రాలు ఉంటాయంట ఈ కలర్స్లో కూడా. ఇది చూడండి, పింక్ కలర్లో ఉంది స్టోను, రఫ్గా ఉంది స్టోన్. అయితే కోడిగుడ్డు ఆకారంలో ఉంది ఈ రాయి. పింక్ కలర్ కోడిగుడ్డు ఆకారంలో ఉంది స్టోన్. స్టోన్ అయితే చాలా బాగుంది. నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి వాటిట్లో కూడా వజ్రాలు ఉంటాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. వీడియోని పూర్తి వరకు చూడండి. ఇలాగా పూర్తిగా చూస్తే నిజమైన వజ్రాలు అయితే ఎలా ఉంటాయి, మామూలు రాళ్ళు అయితే ఎలా ఉంటాయి అనేది మీకు ఒక ఆలోచన వస్తుంది, మీలో ఆలోచన కలుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇవి ఎలా ఉన్నాయో. ఈ స్టోన్ అయితే కొంచెం మెరుస్తూ కనిపిస్తుంది. ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో.